అందరికీ నమస్కారం. బాలాజీ నగర్లో నెల్లూరు జిల్లాలోనే కృష్ణాష్టమి అంటే ఒక ప్రత్యేకత ఉంది. గత ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా ఫస్ట్ ఉట్టి కొట్టింది నేనే. అప్పుడు మా వెంకటేశ్వరులు చాలా చిన్నోడు, అప్పుడు నాకంటే మా ఇంట్లో ఉండేవాడు. మనతో వాళ్ళ ఫ్రెండ్స్ అంతా బ్యాచ్ అంతా కలిపి కృష్ణాష్టమి ఒక బ్రహ్మాండంగా చేయటం ఒక అదృష్టం. అంటే ఎప్పుడు కృష్ణుడిని పూజిస్తే కష్టాలు ఉండవంటాడు. ఎందుకంటే ఆయన ఎప్పుడు ఒక ఎట చెప్పాలంటే ఎప్పుడు సంతోషంగా ఉండేటువంటి దేవుడు ఆయన. ఆయన చూపించి ఈ ప్రాంత వాసులకి, నెల్లూరు వాసులకి కూడా నాలుగు రోజులు విగ్రహం ఉంచి ఒక బ్రహ్మాండంగా చేసిన మా కోట వెంకటేశ్వరుని తమ్ముడిని మరోసారి అభినందిస్తూ ఇటువంటి ఉత్సవాలు ఇంక మరెన్నో చేయాలని, ఆయనకి ఆ దేవుని ఆశీస్సులు ఉండాలని, మా తమ్ముడు ఇంకా పైకి రావాలని, రాజకీయంగా ఆర్థికంగా అన్నింటిలో బాగుండాలని, ఆయనతో ఉన్నటువంటి ఆయన సోదరులు ఆయన మిత్రులు అందరూ బాగుండాలని, ముఖ్యంగా నెల్లూరు పట్టణం బాగుండాలని, నాకు రాజకీయ జన్మనిచ్చిన బాలాజీ నగర్ ఏసీ నగర్ ఇంకా బాగుండాలని, ఈ జిల్లా బాగుండాలని, రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడికి ఆశీస్సులు ఆ కృష్ణాష్టమి ఆ కృష్ణుడు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ మరొక్కసారి ఇంత వైభవంగా నిర్వహించినటువంటి నా తమ్ముడు కోట వెంకటేశ్వరుని మరొకసారి నేను నా హృదయపూర్వకంగా అభినందిస్తాను.
శ్రీకృష్ణాష్టమి ఉట్టి మహోత్సవ వేడుకల్లో భాగంగా గత నాలుగు రోజుల నుంచి జరుగుతున్న ఈ కార్యక్రమాల్లో ఈరోజు ఆఖరి రోజు గ్రామోత్సవం ఊరేగింపు. మా అన్న మాకందరికి కూడా చిన్ననాటి నుంచి మమ్మల్ని మాకు ఒక దశ దిశానిర్దేశం చూపించినటువంటి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు నుడా చైర్మన్గా ఈరోజు రెండవసారి సేవలు అందిస్తూ ఆ శ్రీకృష్ణుని కృపా కటాక్షాలు మెండుగా ఉన్నటువంటి శ్రీనివాసరెడ్డి గారు ఈరోజు వచ్చి విచ్చేసి ఈ గ్రామోత్సవాన్ని ప్రారంభించడం మాకెంతో ఆనందంగా ఉంది. అలాగే ఈ ఆ దేవదేవుని ఆశీస్సులు నెల్లూరు నగర ప్రజలకు అందరికి కూడా ఉండాలని చెప్పనని ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ నాలుగు రోజుల పాటు మాకు మా కార్యక్రమాలని నెల్లూరు నగరంలో ప్రతి ఒక్కరికి కూడా చూపించినటువంటి మీడియా మిత్రులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.